లోక్సభ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఇంకెంత, మరో మూడు నాలుగు నెలలే టైం. మొన్నటిదాకా అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ చేసిన పార్టీలు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ పై సీరియస్ గా దృష్టి పెట్టాయి. గత ఎన్నికల్లో ఉమ్మడి మెదక్ జిల్లాలోని రెండు సీట్లలో సిట్టింగ్ ఎంపీలకే ఛాన్స్ ఇచ్చిన brs ఈసారి ఏం చేయబోతోంది? ఈ ఎన్నికల్లో ఆ పార్టీ ఎవరిని బరిలోకి దించబోతోంది? జహీరాబాద్, మెదక్ పార్లమెంటు స్థానాల్లో గులాబీ పార్టీ ఆశావహులు ఎవరు?
brs అధినేతతో పాటు పార్టీలో కీలకమైన హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా అది. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో మిగిలిన జిల్లాల్లో కాంగ్రెస్ గాలి వీచినా ఉమ్మడి మెదక్ జిల్లాలో మాత్రం గులాబీ జెండానే ఎగిరింది. పార్టీ ఆవిర్భావం నుంచి కంచుకోటగా నిలిచిన జిల్లాలో మరోసారి పట్టు నిలబెట్టుకుంది brs. మెజారిటీ సీట్లు గెలుచుకుని మెదక్ జిల్లాలో సత్తా చాటింది. అదే ఊపుని కొనసాగిస్తూ లోక్సభ ఎన్నికల్లోనూ గెలవాలన్న వ్యూహంతో ఉంది brs. జిల్లాలోని మెదక్, జహీరాబాద్ పార్లమెంటు స్థానాల్లో హ్యాట్రిక్ విజయం కోసం వ్యూహాలు రచిస్తోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మెదక్ ఎంపీగా కేసీఆర్ జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ బరిలో నిలిచారు. ఆ రెండు స్థానాలను గులాబీ పార్టీనే కైవసం చేసుకుంది. అప్పటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి రావడంతో కేసీఆర్ ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో కొత్త ప్రభాకర్ రెడ్డి మెదక్ ఎంపీగా గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రెండు చోట్ల సిట్టింగ్ ఎంపీలకే టికెట్లు ఇచ్చింది brs. మెదక్ నుంచి భారీ మెజారిటీతో మరోసారి గెలిచారు కొత్త ప్రభాకర్ రెడ్డి. జహీరాబాద్లో మాత్రం బీబీ పాటిల్ స్వల్ప మెజారిటీతో గట్టెక్కారు. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన brs పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలన్న పట్టుదలతో ఉంది. అయితే ఈసారి మెదక్, జహీరాబాద్ స్థానాల నుంచి ఆ పార్టీ ఎవరిని బరిలోకి దించబోతోందన్నదే ఆసక్తికరం. సిట్టింగులకు ఛాన్స్ ఉందా అంటే లేదని చెప్పాలి. ఎందుకంటే మెదక్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో అక్కడ brs కొత్త అభ్యర్థిని బరిలోకి దించడం ఖాయం. మరి మెదక్ ఎంపీ టికెట్ ఎవరికన్నా ప్రశ్నకు మాజీ ఎమ్మెల్యే పేరు మొదట వినిపిస్తోంది. సునీతా లక్ష్మారెడ్డి కోసం సీటు త్యాగం చేసిన నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డికి అధినేత ఎంపీ టికెట్ హామీ ఇచ్చారనే ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో మెదక్ ఎంపీ సీటుపై ఆశలు పెట్టుకున్నారు మరో నేత గాలి అనిల్ కుమార్. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో గాలి అనిల్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన నర్సాపూర్ నుంచి పార్టీ టికెట్ ఆశించారు. కాంగ్రెస్ అవకాశం ఇవ్వకపోవడంతో అసంతృప్తితో ఆ పార్టీకి గుడ్ బై చెప్పి బీఆర్ఎస్లో చేరారు. మెదక్ నుంచి brs పార్టీ నాయకత్వం తనకు అవకాశమిస్తుందన్న నమ్మకంతో ఉన్నారట అనిల్ కుమార్. వీళ్ళిద్దరే కాకుండా స్వయానా కేసీఆర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మెదక్ ఎంపీగా బరిలో ఉంటారన్న చర్చతో మెదక్ సీటుపై మరింత ఉత్కంఠ పెంచుతోంది.
ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలోని మరో ఎంపీ సీటు జహీరాబాద్ విషయంలోనూ మార్పు ఖాయమనే ప్రచారం ఊపందుకుంది. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీబీ పాటిల్ brs నుంచి రెండుసార్లు గెలిచారు. కానీ ఈసారి మాత్రం ఆయనకు టికెట్ డౌటే. ఇప్పటికే పాటిల్ పార్టీ మారతారని పదే పదే ప్రచారం జరిగింది. బీబీ పాటిల్ కండువా మార్చడం ఖాయమని కొంతమంది brs నేతలే చెప్పుకొచ్చారు. టికెట్ రాదన్న సంకేతాలతో బీబీ పాటిల్ చూపు ఇప్పుడు bjp వైపు మళ్లిందనే టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే మెదక్, జహీరాబాద్ రెండు చోట్ల brs నుంచి కొత్త మొహాలకే ఛాన్స్ దక్కనుంది. ఓడీసీఎంఎస్ చైర్మన్గా ఉన్న మల్కాపురం శివకుమార్ ఎంపీగా పోటీకి తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తోంది. ఆయనతో పాటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన మరికొందరు నేతలు జహీరాబాద్ టికెట్ రేసులో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయ భారంతో ఉన్న బీఆర్ఎస్కి వచ్చే లోక్సభ ఎన్నికలు సవాల్గా మారాయి. మళ్లీ అధికారంలోకి వస్తుందనుకున్న పార్టీ ప్రతిపక్షానికే పరిమితం కావడంతో కేడర్ డీలా పడింది. వీటన్నింటినీ అధిగమించి కింది స్థాయి శ్రేణుల్లో జోష్ నింపేలా వ్యూహరచన చేస్తోంది brs నాయకత్వం. అందులో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో నియోజకవర్గాల వారీగా ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన కేడర్లో మనోధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ మరింత కష్టపడి మెరుగైన ఫలితాలు సాధించాలనే మెసేజ్ ఇస్తున్నారు. ఎంపీ ఎన్నికల్లో జిల్లాలో రెండు సీట్లు గెలిస్తే పార్టీలో మళ్లీ జోష్ వస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ సీట్లు గెలవాలన్న లక్ష్యంతో brs ఉన్నా పరిస్థితులు ఎంతవరకు అనుకూలిస్తాయన్నదే ప్రశ్న. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పార్టీ శ్రేణులపై తీవ్ర ప్రభావం చూపింది. పార్లమెంట్ ఎన్నికల్లో సిట్టింగ్ సీట్లు నిలబెట్టుకోవడం brs పార్టీకి పెద్ద సవాల్ కాబోతోంది. ఎందుకంటే గత ఎన్నికల్లో దూకుడు మీదున్న brs ఈ ఎన్నికల నాటికి కళ తప్పింది. ఉమ్మడి మెదక్ జిల్లాలోని రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్, bjp నుంచి ఆ పార్టీకి గట్టి పోటీ ఎదురయ్యే అవకాశాలున్నాయి. మాజీ సీఎం సొంత జిల్లాలో వార్ వన్ సైడ్ అనే పరిస్థితి అయితే ఈసారి లేదనే చెప్పాలి. మెదక్, జహీరాబాద్ నియోజకవర్గాల్లో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో త్రిముఖ పోటీకే ఎక్కువ అవకాశాలున్నాయి.